అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
అమలాపురం రూరల్ మండలం సాకుర్రు గ్రామానికి చెందిన విప్పర్తి హర్షవర్ధన్ ఆర్థికంగా నష్టపోవడంతో అక్రమంగా సులువుగా డబ్బులు సంపాదించాలన్న ఉద్దేశంతో తన తండ్రి యాక్సిడెంట్ కేసులో చనిపోతే అతని పేరున బ్యాంకులు, ఇతర ఎల్ఐసి ఇన్సూరెన్స్ సులువుగా పొందొచ్చని ఒక పథకం పన్నాడు. దానిలో భాగంగా గత ఏప్రిల్ నెలలో తన తండ్రి వెంకటరమణ కామనగరు బైపాస్లో ద్విచక్ర వాహనంపై వెళ్తుండగా ముందస్తు వ్యూహంలో భాగంగా అద్దెకు కారు తెచ్చుకుని ఆ వెనుకనే కారుతో గుద్ది దాన్ని యాక్సిడెంట్ కేసుగా చిత్రీకరించాడు. దీంతో అమలాపురం తాలూకా రూరల్ పోలీసులు కేసు నమోదు చేశారు. తండ్రి వెంకటరమణ అనుకోకుండా బ్రతికిపోయి కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ కోమాలోంచి బయటకు వచ్చాడు. ఎస్పీ బి కృష్ణారావు ఆదేశాలపై అమలాపురం తాలూకా CI D Prashanth Kumar, Amalapuram taluka police station SI Shekhar Babu సిబ్బంది పై కేసులో దర్యాప్తునకై రంగ ప్రవేశం చేశారు. సో ఫైనల్గా కథ బయటికి వచ్చింది. ముద్దాయి కటకటాల వెనక్కి వెళ్ళాడు.